ఎంపీ ఎన్నికలు ప్రారంభమైన తర్వాతకి ఈ మధ్యకాలంలో మరి మిర్యాలగూడ మాజీ శాసనసభ్యుడు భాస్కర్ రావు అనేక మీటింగ్లలో అవాకులు చవాకులు పేలుతూ మిర్యాలగూడ నియోజకవర్గానికి నేనే బొడ్రాయిని, నేనే ముగ్గు పోసిన, నేనే అభివృద్ధి చేసిన, భాస్కర్ రావు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే భాస్కర్ రావు, నాకంటే ముందు ఎవడు చేయలేదు, నా తర్వాత ఇక ఎవడు చేయడు, ఈ నియోజకవర్గాన్ని బాగుపరచలేదు, నేనే అభివృద్ధి చేసిన అని అనేక సందర్భాల్లో చెప్తున్నాడు. మరి ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా భాస్కర్ రావుకు ఒకటే ఒకటి నేను తెలియజేస్తున్నా. భాస్కర్ రావు, నువ్వు నిజంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినా అని అనేక సందర్భాల్లో చెప్తున్నావు. మరి ఈ సందర్భంగా నీకు ఒకటే ఒకటి సవాల్ విసురుతున్నా, నువ్వు చేసిన అభివృద్ధి ఎక్కడ ఉన్నది? ఈ 10 సంవత్సరాల్లో నువ్వు ఏ పాటి అభివృద్ధి చేసినావో బహిరంగంగా చర్చకి రావడానికి నీకు దమ్ము ధైర్యం ఉందా అని నేను సవాల్ విసురుతున్నా. నిజంగా నువ్వు అభివృద్ధి చేసి ఉంటే రా, బహిరంగ చర్చకి రా, ఎక్కడికి వస్తావో చెప్పు. టైం నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, ప్లేస్ నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, రాజీవ్ గాంధీ గారి విగ్రహం దగ్గరకు వస్తావా, రాగ్యా నాయక్ గారి విగ్రహం దగ్గరకు వస్తావా, ఇందిరాగాంధీ గారి విగ్రహం దగ్గరకు వస్తావా, అమరవీరుల స్తూపం దగ్గరకు వస్తావా, ఎక్కడికి వచ్చినా సరే బహిరంగంగానే చర్చిద్దాం. ప్రజలే తగిన తీర్పు చెప్తారు. నిజంగా అదే ప్రజలు మరి ఆ బహిరంగ చర్చలో నీకు సవాలు స్వీకరించే దమ్ము ధైర్యం ఉందా అని అడుగుతున్నా. ఆ సవాలు స్వీకరించి నువ్వు చర్చకి రా. మరి అదే చర్చలో ప్రజలు మరే నిజంగా నువ్వు ఈ 10 సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి చేయలేదు, అనేక అవినీతి అక్రమాలకి పాల్పడి వందలు వేల కోట్ల రూపాయలు అవినీతిమయంగా అక్రమార్జన సంపాదించడం అని ప్రజలు గినుక తీర్పిచ్చి ఆ బహిరంగ చర్చలో మెజారిటీ పీపుల్ గినుక నీదే అవినీతిమైనటువంటి పాలన అని చెప్తే అప్పుడు నువ్వేం చేస్తావు? నువ్వు ఈ మిర్యాలగూడ ప్రజలకి బేషరతుగా క్షమాపణలు చెప్పి ముక్కు నేలకి రాసి ఈ నియోజకవర్గాన్ని వదిలి నువ్వు ఎప్పుడైతే ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఎట్లయితే వచ్చినావో అట్లనే తట్టపుట్ట సర్దుకొని వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నావా? ఈ గత 10 సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో భూదందాలు చేసింది ఎవరు? భూ కబ్జాలు చేసింది ఎవరు? వేల ఎకరాల భూ కబ్జాలు చేసి లక్షల వందల కోట్ల రూపాయలు సంపాదించింది ఎవరు? ఇసుక మాఫియా చేసింది ఎవరు? కంకర్ మాఫియా ఎవరిది? లిక్కర్ మాఫియా, కోవిడ్లో లిక్కర్ గుట్కాల్ని నీ అధికారులు అడ్డం పెట్టుకొని ఆంధ్రాకి అక్రమంగా తరలించింది ఎవరు? ఇవన్నీ నా అభివృద్ధి. యాదాద్రి థర్మల్ ప్లాంట్లో వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అంటారు. ఆ కాంట్రాక్టర్లు ఎవరివి? ఆ బినామీలు ఎవరు? నీ మనుషులు గారా, నీ చెంచాలు గారా? దీనికి సంబంధించి ఇవాటి వరకు నువ్వు చెప్పినటువంటి సమాధానం లేదు. ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క కాంట్రాక్టరు నీ చెంచాగాళ్ళే.
ఏ ఎంచర్ వేసినా నీకు పర్సంటేజ్ పోవాల్సిందే. అటెండర్ నుంచి ఓ డివిజన్ స్థాయి అధికారి వరకు లక్షల రూపాయలు నువ్వు తీసుకొని వాళ్ళకి పోస్టింగ్లు ఇప్పించినావు. ఎస్ఐలకు కానీ సిఐలకు కానీ ఏ అధికారికైనా నువ్వు వితౌట్ పైసలు ఒక కాంట్రాక్టర్ కానీ వితౌట్ పైసలతోటి ఒక పోస్టింగ్ ఇప్పించినటువంటి దాఖలాలు నీ లేవు. ఇవాళ నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు. మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే ఒకటి ఈ మీడియా మిత్రుల ద్వారా కోరేది ఉందంటే, ఈ మధ్యకాలంలో ఫోన్ ట్యాపింగ్ కలకలం తీవ్ర చర్చనీయాంశంగా ఉంది. మరి అధికారాన్ని ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ ఆ ప్రజాప్రతినిధులు అధికారాన్ని అడ్డుపెట్టుకొని అధికారులే వారి ఇష్టానుసారంగా వాడుకున్నారు. మరి ఫోన్ ట్యాపింగ్లో ప్రధాన ముద్దాయిగా ఈ భాస్కర్ రావుని కూడా విచారణ చేయాలని నేను పత్రికా ముఖంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. గత 10 ఏళ్లలో భాస్కర్ రావు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రముఖులని దాదాపుగా ఒక 140 నుంచి 150 మంది యొక్క ఫోన్లు ట్యాప్ చేసిండు. అప్పటి అధికారులను అడ్డం పెట్టుకొని ఫోన్ ట్యాపింగ్ చేసుకుంటూ ఎవరు ఎక్కడ పోతుర్రు, ఎవరు ఏం మాట్లాడుతుర్రు, ఎవరు ఎక్కడ తింటుర్రు. నేను అడుగుతున్నా, అసలు ఎవడు ఎక్కడ తింటే నీకేంది, ఏం తాగితే నీకేంది, ఎవడు ఎక్కడ పడితే నీకేందిరా బాబు, నీకేం అవసరం అంటున్నావు? ఇదెక్కడి తరీకా? మొగుడు పెళ్ళం మాట్లాడుకునే మాటలు కూడా వింటావా? పగుతు ఇదే పనా? ఇక నీ బుద్ధి మారదా? నీ వయసు ఎంత? నువ్వు మారవా? ఇక నీలో మార్పు అనేది ఆశించడం కూడా ఎండమావిలో నీటి చెమ్మను ఆశించినట్టేనా మేము? ఫోన్ ట్యాపింగ్లో ప్రధాన ముద్దాయిగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి భాస్కర్ రావు విచారణ చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఇదే ఫోన్ ట్యాపింగ్ని పెట్టుకొని మిర్యాలగూడ నియోజకవర్గంలో ఒక మిల్లర్ని ఈ ఫోన్ ట్యాపింగ్ ఆడియోని పెట్టుకొని బెదిరించి 5 కోట్ల రూపాయలు అడిగితే నీ కొడుకుకి నీ కొడుకు చెంచాగాళ్ళకి 2 కోట్ల రూపాయలు ఇచ్చి తను వెళ్ళిపోయినటువంటి మాట వాస్తవమా కాదా? ఒక ముఖ్య అధికారికి ఇదే వీడియో ఆడియో ఫోన్ ట్యాపింగ్ ద్వారా దొంగతనంగా ఆడియోలు వీడియోలు సేకరించి ఆ అధికారిని బెదిరించి ఈ పని చేయకపోతే దీన్ని బహిర్గతం చేస్తామంటే నీ భూములకు సంబంధించినటువంటి పని చేసిన మాట వాస్తవమా కాదా? ఇప్పుడు ఏదైతే నీ చెంచాగాడు ఉంటుండో వైదేహి వెంచర్, ఒక బీసీ మిత్రుణ్ణి ఎవరిదైతే ఆ పట్టేదారిని కిడ్నాప్ చేసి బలవంతంగా సంతకం పెట్టించుకొని బలవంతంగా దాన్ని అలా విలాసవంతమైనటువంటి విలాలు కట్టుకున్నటువంటి మాట వాస్తవమా కాదా? దాంట్లో ప్రభుత్వ భూమి ఉన్నటువంటి మాట వాస్తవమా కాదా? నువ్వు వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో వేల ఎకరాలు కబ్జాకైనటువంటి మాట వాస్తవమా కాదా? ఇదేనా నువ్వు చేసినటువంటి అభివృద్ధి? యాదాద్రి థర్మల్ ప్లాంట్లో జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుతూ ఉన్నది. అదేవిధంగా గత 10 సంవత్సరాల్లో మిర్యాలగూడ నియోజకవర్గంలో ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి పనులన్నీ, పనులు చేయకుండానే బిల్లులు తీసుకున్నటువంటి పనులన్నీ అవినీతి అక్రమాల మీద వందల కోట్ల రూపాయల మీద ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఒక విజిలెన్స్ కమిషన్ వేస్తారా, సిట్టింగ్ జడ్జిని వేస్తారా, వేసి ఈ ప్రతి ఒక్క వందల కోట్ల రూపాయలు తిన్నటువంటి ఒక ప్రతి ఒక్క రూపాయిని మళ్ళీ కక్కించి ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఆ పైసలను ఉపయోగించాలని మేము ప్రభుత్వాన్ని విన్నవిస్తూ ఉన్నాం. అనేక అవినీతి అక్రమాలు చేసుకుంటూ ఇవాళ నేను సంసారిని, నేనే పూసని అని మాట్లాడుతున్నాం. మరొక విషయం చెప్పాలి, రానున్నటువంటి రోజుల్లో ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాతకి యాదాద్రి ధర్మాల్లో జరిగినటువంటి అవినీతి కానీ, గత 10 సంవత్సరాల్లో జరిగినటువంటి అవినీతి కానీ, లేదా ఈ ఫోన్ ట్యాపింగ్ల ద్వారా అప్పుడు ఉన్నటువంటి భాస్కర్ రావుతో పాటు ఈ 10 సంవత్సరాలు ఆయనకి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే సహకరించారో వారందరి మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉన్నది. అనేక అవినీతి అక్రమాల్లో ఎన్నికల తర్వాతకి భాస్కర్ రావు చెర్లపల్లి జైలుకి పోయి చిప్పకూడు తినడం ఖాయమని తెలియజేస్తా ఉన్నాను.